హాయ్ గైస్, మనందరికీ ఆటో కార్మికులకి మరియు క్యాబ్ తోలే కార్మికులందరికీ ఒక శుభవార్త. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి వచ్చి ఒక యాప్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీని పేరు Andhra taxi and Andhra taxi partner app. ఈ యాప్లో యూజెస్ మరియు దీని గురించి వీడియోలో తెలియజేస్తాను. ఎండ్ వరకు చూడండి, మీకే యూస్ఫుల్. మరియు మీ ఎవరైతే మీకు తెలిసిన ట్యాక్సీ కార్మికులు ఎవరైతే ఉన్నారో, క్యాబ్ తోలే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఈ వీడియోని షేర్ చేయండి తప్పకుండా. Let's begin the video. Andhra taxi app అనేది అందరికీ ఈజీగా డిజైన్ అయితే చేయడం అయితే జరిగింది. అంటే అంటే దీంట్లో ప్రతి ఒక్కరు యూస్ఫుల్గా వాడే విధంగా యూజ్ అయితే చేయడం జరిగింది. నేను యాప్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక్క నిమిషం. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆంధ్ర ట్యాక్సీ అని ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. ఇది ఆంధ్ర taxi app. అంటే ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆంధ్ర taxi app ద్వారా వాళ్ళైతే ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ యాప్ వచ్చేసి ఆంధ్ర taxi partner app. ఇదైతే మన కోసం, మన ఆటో మరియు క్యాబ్ కార్మికుల కోసం ఈ యాప్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఈ యాప్లో స్పెసిఫికేషన్స్ వచ్చేసి ఈజీగా డిజైన్, అంటే మీరు స్టార్ట్ డ్రైవింగ్ అని క్లిక్ చేసిన తర్వాత ఈ ఇంటర్ఫేస్ చూస్తే కొద్దిగా ర్యాపిడో టైప్లో కనిపిస్తుంది. ఈ యాప్ అయితే ఫస్ట్ ఇన్స్టాల్ చేస్తాను, నెక్స్ట్ మీకైతే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాప్ అయితే ఇన్స్టాల్ అయ్యడం జరిగిపోయింది. ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిన తర్వాత యాప్ ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ మీకు కనిపిస్తున్న పర్మిషన్స్ అన్ని అలౌ ఇచ్చేసుకోండి. అంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది కాబట్టి మనకి ఏ విధమైన స్కామ్స్ కానివ్వండి ఎటువంటి ఏం జరగదు. మీకు ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్లయితే join Andhra taxi partner app install చేసుకోమని ఇక్కడ ఇంటర్ఫేస్ అయితే రావడం జరిగింది. Next accept ride request from customers and accept trips that work from your schedule, అంటే మీ షెడ్యూల్ ప్రకారం మీరైతే వర్క్ చేయొచ్చు అని ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ స్టార్ట్ డ్రైవింగ్ మీద క్లిక్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా పర్మిషన్ ఇచ్చేసుకోండి వైల్ యూజింగ్ the app అని. మీకు ఏ లాంగ్వేజ్ కావాలో రెండు లాంగ్వేజ్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది, ఇంగ్లీష్ మరియు తెలుగు. ఇంగ్లీష్ పైన క్లిక్ చేసుకోండి, లేదా మీకు తెలుగు వస్తే తెలుగు మీద క్లిక్ చేసుకొని కింద కంటిన్యూ బటన్ మీద ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఏ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ కానివ్వండి, లేదా మీరు యూజ్ చేసి మీరు ఇతర యాప్లు యూజ్ చేసి ఉంటారు కదా, ఓలా, ర్యాపిడో ఇలాంటివి, దానికి ఇచ్చిన మొబైల్ నెంబరే దీనికి ఇచ్చేసుకోండి.
ఇచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ ఎంటర్ చేశాను. మీకైతే సిక్స్ డిజిట్ కోడ్ అనేది ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ అలవెన్స్ ఇచ్చేసుకోండి, లేదా మీరు పర్సనల్గా ఎంటర్ చేసినా సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను చెప్పిన దానికన్నా మీకైతే చాలా వెహికల్స్ అనేది దీంట్లో అయితే రావడం జరిగింది. ఇలాంటి వెహికల్స్ నేనైతే ఏ ట్యాక్సీ యాప్లో కూడా చూడలేదు. First of all first auto అనేది, next five seater car, next five seater premium, seven seater economy ఇచ్చారు, సెవెన్ సీటర్ ప్రీమియం కూడా ఇచ్చారు, టెంపో కూడా ఇచ్చారు. టెంపో కూడా వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బస్, ఇదైతే వెరీ యూస్ఫుల్ యాప్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బస్కి కూడా మనకి యాప్లో యాడ్ చేసి ఇచ్చారు వెహికల్, అంటే ఇది చాలా యూస్ఫుల్ యాప్. మన దగ్గర ఆటో ఉంటే ఆటో సెలెక్ట్ చేసుకుని, మీ దగ్గర ఏ వెహికల్ ఉంటే ఆ వెహికల్ని సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ వెహికల్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ full name as per Aadhaar, అంటే మీ ఆధార్కి మీ ఆధార్ కార్డు మీద ఉన్న ఫుల్ నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ gender, next date of birth, next సిటీని ఎంటర్ చేసుకుని వెయిట్ని ఎంటర్ చేస్తున్నాం. మీరు ఏ సిటీ దగ్గర ఉన్నారో ఆ సిటీ కూడా క్లిక్ చేసుకొని కింద నెక్స్ట్ ఆప్షన్ మీద అయితే ఎంటర్ చేసుకోండి. ప్రొఫైల్ ఫోటో అయితే మ్యాండే మ్యాండేటరీ అని ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఫోటో అనేది నేనైతే ఫోటో క్లిక్ చేసి కింద నెక్స్ట్ ఆప్షన్ మీద అయితే ఎంటర్ చేస్తున్నా. నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ enter your full name as per Aadhaar card, next enter your Aadhaar number, next Aadhaar card యొక్క front and back side photos కూడా మీకైతే ఇక్కడ మీరైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇదైతే మ్యాండేటరీ. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను బ్యాక్ స్పేస్కి వచ్చేసాను. నేను తర్వాత ఫర్దర్గా రిజిస్టర్ అవుతాను కాబట్టి వేరే దాంట్లో ఆల్రెడీ రిజిస్టర్ అయ్యా. ఇక్కడ Aadhaar card number and photo అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది మూడో దాంట్లో. నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. డ్రైవింగ్ లైసెన్స్ యొక్క ఫోటో అండ్ నెంబర్ అయితే దీంట్లో అయితే ఇవ్వాల్సి అయితే వస్తుంది. Next vehicle number, ownership and R C, అంటే మీ దగ్గర ఆర్సీ ఉంటుంది కదా వెహికల్ది, ఆ ఆర్సీ అనేది ఇక్కడైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ అమౌంట్ అయితే మీకు ఏ బ్యాంక్లో పడాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అండ్ అవి అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి అయితే వస్తుంది. లెట్స్ ఇక్కడైతే బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి అయితే వస్తుంది. అకౌంట్ నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవన్నీ ఇచ్చేస్తే మీకైతే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో నేను కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే నేను ఆల్రెడీ రిజిస్టర్ అయ్యా కాబట్టి. నెక్స్ట్ మీకు full video, full registration video కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ యాప్ గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మనకి ఎటువంటి ఫీజు లేకుండా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి వచ్చిన యాప్ కాబట్టి వెరీ యూస్ఫుల్గా అయితే ఉండడం జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియోని ఎంతైతే అంతగా షేర్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.